YSR Kadapa జిల్లా బద్వేలుపట్నంలోని పీపీ కుంట వద్ద ఉన్న ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు కడారి తిరుపల్ అధ్యక్షతన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్టీఓ శేఖర్రావు హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పీపీ కుంట సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని ఆర్టీఓ తెలిపారు. సంస్థ అభివృద్ధి కోసం పలు తీర్మానాలు చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
ఉద్దేశం మన సంస్థది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కడ కూడా లాభాపేక్షలు లేకుండా అందరు కలిసి.
చేతికి ఒక కీ ఇవ్వడం జరిగింది. ఆ కీని ఆసరాగా చేసుకొని కీ అవతల ఏమైతే ఉందో దాన్ని ఏ విధంగా ఇది చేయాలి. రోడ్డు భద్రత, వినియోగదారుడా మేలుకో. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్. ప్లాస్టిక్ వద్దు, చెట్లను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మద్యం తాగి, మద్యం తాగి, మద్యం తాగి. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. చెట్లను నాటుదాం, వినియోగదారుడా మేలుకో, నువ్వు కాపాడుకో అనాలి. వినియోగదారుడా మేలుకో, వినియోగదారుడా మేలుకో. లెవెల్ టూ ఆఫీస్ నుంచి గణతంత్ర ది- దినోత్సవాన్ని, డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి సంసిద్ధమై, సన్నాహమై ఎంతో అంగా మనకి కొన్ని మంచి విషయాలు రహదారి భద్రత గురించి చెప్పడానికి, వారి అమూల్యమైనటువంటి సూచనలు సలహాలు ఇవ్వడానికి బద్వేల్ ఆ, రావడం జరిగింది. చాలా సంతోషం. ఆ, మన- వారు చెప్పిందే కాకుండా మన బాధ్యత ప్రకారం కూడా ఖచ్చితంగా వాహనాలు నడిపేటప్పుడు helmet compulsory, licence compulsory, insurance compulsory, registration. వినియోగదారుడా మేలుకో, వినియోగదారుడా మేలుకో, వినియోగదారుడా మేలుకో, మేలుకో వినియోగదారుడా, వినియోగదారుడా మేలుకో. రోడ్డు భద్రత మన బాధ్యత, రోడ్డు భద్రత, రోడ్డు భద్రత. మద్యం తాగి, మద్యం తాగి, మద్యం తాగి.
ప్రతి డ్రైవర్కి హెల్మెట్
మన సంస్థ పేరు మీద కొన్ని చోట్ల వారి వారి వ్యక్తిగత విషయాల్ని మాట్లాడుతూ సంస్థని కించపరచడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇటువంటిది ఎవరు కూడా దయచేసి చేయవద్దు. ఏదైనా ఉంటే మన సంస్థలో ఉన్న సభ్యులందరూ కలిసి ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి మాట్లాడి సమస్యని పరిష్కరించుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చినందుకు మనందరికీ.
అదేవిధంగా కార్లు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టుకోవాలి. మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లోని వాహనాన్ని నడపరాదు అనేది ప్రధాన అంశం. అంటే మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లోనే రోడ్డు మీద నడవరాదండి. మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లోనూ రోడ్డు మీద నడవరాదు. ఏం చేదంటే అందరికీ ఇబ్బంది. దయచేసి గమనించగలరు. రహదారి భద్రతా నియమాలు పాటించి మీరు సురక్షితంగా మీ గమ్యస్థానాలను చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ప్రతి పౌరుడు కూడా తన యొక్క బాధ్యతను ఎరగాలి. అదేవిధంగా వినియోగదారుల యొక్క హక్కులు తెలుసుకోవాలి, వాటిని సంరక్షించుకోవాలి. Thank you అండి. పెట్టుకుని వెళ్తాడు, సో వాడికి అలవాటు అయిపోతుంది అనమాట. కూరలు ఉప్పు వేయడం ఎంత ఇంపార్టెంటో తండ్రి హెల్మెట్ పెట్టుకోవడం అంతే ఇంపార్టెంట్ గా పెట్టుకుంటాడు. కాబట్టి పిల్లడికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఆడు హండ్రెడ్ పర్సెంట్. చూడండి, కూరలు ఉప్పు వేయడం మర్చిపోయినారు ఎప్పుడన్నా? మర్చిపోరు. ఎందుకు మర్చిపోతారు? మీ పిల్లలు కూడా మర్చిపోరు. అదేవిధంగా తండ్రి హెల్మెట్ తీసుకుని వెళ్తే కనుక నువ్వు పిల్లాడి గురించి ఎప్పుడూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పరిస్థితి నిన్న మధ్య ఒక యాక్సిడెంట్ జరిగింది, బాధ కలిగిస్తుంటుందండి, హృదయ విదారకంగా అయిపోతుంది. ఎందుకంటే ప్రతిదీ మనకే అనుభవంలోకి వచ్చిందంటే చాలా విషాదకరమైన విషయం. సో అలాంటి విషాదకరమైన విషయాలు ఎవరి ఇంట్లో కూడా రాకుండా ఉండాలంటే కనుక మనం బాధ్యతాయుతంగా ఉండాలి. కంపల్సరీ మీరు హెల్మెట్ పెట్టుకోండి, మీ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మీరు పెట్టుకోండి. ఈ రోజున ఇక్కడ మీరు చేసేది అంటే నెక్స్ట్ జనరేషన్ కోసం, మనం మన కోసం మనం కాదు, మన పిల్లల యొక్క ఔన్నత్యం, వాళ్ళ యొక్క అభివృద్ధి మనం చూడాలనుకుంటున్నాం. చేతికి వచ్చిన పిల్లలు కాలగర్భంలో కలిసిపోతుంటే కన్న తల్లి మనసు ఎట్లా ఉండుద్ది? సో దయచేసి this is my humble request to all of you, దయచేసి మీరు హెల్మెట్ పెట్టుకోండి. వినియోగదారు ఫార్మ్ అంటే ఇది ఒకటే కాదండి, ప్రతి విషయంలో కూడా మన బాధ్యతాయుతంగా ఉండాలి. మిమ్మల్ని చూసి పది మంది నేర్చుకునే విధంగా ఉండాలండి. సో దయచేసి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ ఉపయోగించొద్దు. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అలర్ట్గా ఉండండి. ఎందుకంటే అది ఒక యుద్ధ రంగం, రణరంగం అన్నమాట, కురుక్షేత్ర సంగ్రామం లాంటిది రోడ్డు అనేది. రోడ్ల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నాం అనేది కాదు, ఎదుటివాడు ఎంత అజాగ్రత్తగా ఉన్నాడు అనేది. అదేవిధంగా ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఎక్కువ డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తారు.
అండ్ ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, ఢిల్లీ వరకు ఈ సంస్థ వ్యాపించిందండి. అతి త్వరలోనే Bharat consumer rights protection forum అవుతుంది. ఒక చిన్న నేమ్ చేంజ్ వల్ల ఆగున్నది, ఇది నేషనల్ లెవెల్లో కూడా వెళుతుంది. అయితే మా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లాస్ట్ వైఎస్ వైసీపీ గవర్నమెంటు, ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్, రెండు గవర్నమెంట్లు అత్యుత్తమమైనటువంటి అవార్డ్స్ని తీసుకున్నటువంటి ఏకైక వ్యవస్థ ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం.
ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ ఇబ్బందులు జరిగినా, ఎక్కడ సమస్యలు ఎదురైనా, వినియోగదారుడు ఎక్కడ నష్టపోయినా కూడా, ఏ సమస్య ఎదురైనా కూడా ఇమీడియట్గా నా దృష్టికి వచ్చిందంటే విత్ ఇన్ అవర్స్లోనే అది క్లియర్ అవ్వాలి. లేకపోతే అలాంటి అధికారుల మీద కానీ అలాంటి నెట్వర్క్.
ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ కొనుక్కున్నాం మనము. మొబైల్ కొనుక్కున్న తర్వాత దీని మీద వారంటీ లేదు, గ్యారంటీ లేదు అనడానికి లేదు. మనం కొనుక్కున్నాం కాబట్టి కంపల్సరీ మనం దాని తాలూకు బిల్లు తీసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. రిఫ్రిజిరేటర్ కొనుక్కున్నారు, ఏసీ కొనుక్కున్నారు, దేనికైనా సరే హండ్రెడ్ పర్సెంట్ బిల్లు ఉండాలి. అది మన ప్రాథమిక బాధ్యత. హక్కుల గురించి మాట్లాడే ముందు బాధ్యతల గురించి తెలుసుకోవాలి. అర్థమవుతుందండి? ప్రతిదీ మన హక్కు హక్కు అనడానికి ముందు బాధ్యత తెలియాలి. మన బాధ్యత ఏమి, ఒక పౌరుడిగా మన బాధ్యత ఏమి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మన బాధ్యత. ఇప్పుడు సాసా ప్రోగ్రామ్ ఎందుకు పెడుతున్నారు? గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు సాసా ప్రోగ్రామ్ తీసుకొచ్చినారు. మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ నీట్గా ఉండేటట్టు మన బాధ్యతలు ఫస్ట్ అండి. బాధ్యతలు కానీ మనం గమనిస్తే కనుక హక్కులు ఆటోమేటిక్గా వస్తాయి. దాని గురించి మనం ఏం పోరాడక్కర్లేదు. ఒక తల్లిదండ్రులు మనం చూసుకోవాల్సింది మన బాధ్యత అనుకుంటే కనుక తండ్రి ఆస్తిని అడగడానికి హక్కు ఆటోమేటిక్గా వస్తుందండి. సో మన బాధ్యత ఎలా ఉన్నామో, ఒక కొడుకుగా ఎట్లా ఉన్నామో, ఒక తండ్రిగా ఎట్లా ఉన్నామో, ఒక అన్నగా ఎట్లా ఉన్నామో, ఒక తమ్ముడిగా ఎట్లా ఉన్నామో, ఒక బాబాయ్గా ఎట్లా ఉన్నామో, ఒక పెద్దనాన్నగా ఎట్లా ఉన్నామో, ఫస్ట్ మన బాధ్యతలు తెలుసుకోవాలి. ఒక పౌరుడిగా మన బాధ్యతలు తెలుసుకున్నప్పుడు హక్కులు ఆటోమేటిక్గా తెలుస్తాయి అన్నమాట. సో హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం లేదు, బాధ్యతలు మాత్రం సక్రమంగా నిర్వర్తించాలి. ఇక్కడ నేను బాధ్యత గురించి మాట్లాడుతున్నానంటే ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు దానికి బిల్లు ఉందా లేదా, అది మన బాధ్యత అడగడం. మీరు చింతపండుకి వెళ్ళారు, అటు బెల్లం ఇచ్చినాడు, తెచ్చేసుకుంటారా? తెచ్చుకోరు కదా. బిల్లు లేకుండా వస్తువు పట్టుకెళ్ళమంటే తెచ్చేసుకుంటాం. ఇంటికి వచ్చిన తర్వాత పని చేయలేదని మేము ఆవిడ చెప్తుంది మేడం, అరే ఫ్రిడ్జ్ పని చేయట్లేదు అనేసి. పట్టుకెళ్ళమంటే బిల్లు లేదు. ఆడే అంటాడు అనమాట, మన దగ్గర అంతకుముందు తీసుకెళ్ళండి, కూర్చోండి, చాయ్ తాగుతారా, కాఫీ తాగుతారా, కూల్ డ్రింక్ తాగుతారా అనేసి మన చేత రిఫ్రిజిరేటర్ కొనిపించినోడు వాడు కనపడ్డమాట. లోపలికి వెళ్ళిపోతాడు, బిల్లుకి అయితే మన దగ్గర ఉండదు, మనం అటు ఇటు తిరుగుతూ ఉండాలన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే
ఉన్నాయి. టూ వీలర్ నడిపే వాళ్ళకు హెల్మెట్లు లేవు. అందులో లైసెన్స్ లేకుండా చిన్నపిల్లలు బైకులు తోలడం ఎక్కువగా అయింది. అతివేగంగా వెళ్ళడం వల్ల చాలా మంది యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఈ రోడ్డు భద్రత విషయాలను అందరూ పాటించి వాళ్ళ విలువైన జీవితాన్ని కోల్పోకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. అందులో చేసినటువంటి మా వినియోగదారు కులం అందరికీ, అందరి సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, మా స్టేట్ ప్రెసిడెంట్ తిరుపతి సార్ గారికి అందరికీ నా నమస్కారం.